నేను మీ వాణ్ణి మీలో ఒక కోసం నా ప్రాణమైనా ఇస్తాను నువ్వు ఇచ్చే లోపలే నేను చస్తాను యోగానంద్ సార్ వారిని వెళ్ళమనవయ్యా నువ్వు వెళ్ళవయ్యా నెక్స్ట్ శ్రీనివాసరావు వస్తున్నాడు సార్ నన్ను నమ్మండి నేను మీ వాడిని నేను నేను మీ వాడిని మీలో ఒక సరే సార్ ఇంకోసారి చెప్పమంటారా ఇంకొకసారి చంపమంటారా అన్నట్టుంది అసలు కథానాయకుడు అంటే ఎలా ఉండాలో తెలుసా ముక్కు కోటేరేసినట్టు ఉండాలి కళ్ళల్లో అయస్కాంతం ఉండాలి నవ్వితే వెన్నెలు విరిసినట్టు ఉండాలి వెండి తెర మీద రవివర్మ గీసిన బొమ్మలా ఉండాలయ్యా సుబ్బారావు ఇతను రామారావుని బెజవాడి నుంచి వచ్చాడు సబ్రీ స్టార్ ఉద్యోగం వదులుకుని మరి నీ ఆడిషన్ చేస్తే భారతర్ష్కం వెయ్యి నూట పదహారు పయానం వంద రూపాయలు సినిమా పేరు పల్లెటూరు పిల్ల నీ పేరు జయం యోగానందన్స్ కప్లెచ్చాయ్ అదేంటి సుబ్బారావు ఆడిషన్ చేయకుండానే బుక్ చేసుకుంటున్నావు భలే మరే ప్రసాద్ గారు నేను హీరో వేషన్ కోసం ఆర్టిస్ట్ వెతుకుతుంటే మీరు సరాసరి హీరోని తీసుకొచ్చా ఆడిషన్ ఏదో నేను చేస్తానండి పెసవాళ్ళు నీ నాటకం చూశానయ్యా ఇప్పుడు నా కథానాయకుడు ఫోటో షూట్ చేస్తాను రావయ్యా నీకు మండి చెప్తున్నాను నీ పారితోషికం వెయ్యి నూట పదహారు భయాన నీకు వంద రూపాయలు మీ మేలు మర్చిపోలేనండి రామారావు సినిమాకి నిన్ను పరిచయం చేస్తోంది నేనయ్యా నీకు ఇతన్ని పరిచయం చేసింది కూడా నేనే లేవయ్యా రామారావు ఓ పంచి నా మన దేశం సినిమాలో చిన్న వేషం ఉంది అచ్చి కెమెరా అలవాటు అవుతుంది కరెక్ట్ ప్రసాద్ గారు ఇదిగో జయంతు చేవయ్యా కెమెరా అలవాటు అవుతుంది చెయ్యి అలాగే ఇంత కానిస్టబుల్గా జీవితం మొదలుపెట్టి ఈ హోదాకి వచ్చానంటే నేను ఎన్ని ఊళ్ళు చూస్తుంటాను ఎంతమందిని చూస్తుంటాను ఈ విధంగా అయితే మేము ఈ స్థితికి రాగలమా మా ధర్మం మమ్మల్ని చేసుకెళ్ళండి ఓకే ప్రింట్ వెళ్ళం రామారావు నువ్వు నీ ధర్మం చేసుకుంటూ వెళ్ళు బాగుంది నాయన బాగుంది నీ భవిష్యత్తు బాగుంటే దేవుడు రాసిన డైలాగ్ అవుతాం ప్రసాద్ గారు మంచి పట్టుకొచ్చారండి నాగే గారు ఈరోజు మీకు పేక మంచి ఇప్పుడు షార్ట్ ఏంటంటే స్లోగన్స్ చేస్తున్న వాళ్ళ మీద నువ్వు లాఠీ చార్జ్ చేస్తావు చేద్దాం క్షమించండి నేను తెలిసి చేసింది కాదు మీరు న్యాచురల్గా రియలిస్టిక్గా ఉండాలన్నారు కదా అని అలా అని బాధిపారేస్తావా సినిమా కావలసిన ఆవేశాన్ని మొదటిసారి చూస్తున్నానయ్యా పైకొస్తాం ఎల్వి ప్రసాద్ సార్ అనిపారు నమస్కారం అండి నేను రామారావు ఏడింటి కలవమని ప్రసాద్ గారు చెప్పారు కరెక్ట్ టైం గురించావాయ్యా బిఏ పాస్ అయ్యి అవటం కదా అవునండి అంతగానేవయ్యా హీరోయిన్స్లో అంతగా ఎవరాయంటే కాంచనపాల గురించి చెప్తారు రేపటి నుంచి హీరోయిన్లో అంతగా ఎవరాయంటే నీ గురించి చెప్తాను ఇవ్వండి నేను చెప్తున్నాను చూడు ఈరోజు నాకు కొంచెం పది రేపు ఇదే టైం కదా అలాగేనండి బాబా నువ్వు కూడా నా లాగా బొచ్చి పెట్టవా బాగుంటుంది రెడ్డి గారి దగ్గరికి బ్రదరు అవును నా భోజనం టిక్కెట్లు అయిపోయాయి వీలైతే ఒకటి నాకు కూడా దాన్ని ఇక్కడ పెడుతున్నా తీసుకోండి ఆల్ ది బెస్ట్ బ్రదర్ నమస్కారం అండి ఓ కరెక్ట్ వచ్చావాస్ బాగుంది అవును నువ్వు ఉండేది దగ్గర అంటే ఇక్కడ మైలు ఉండదు ఏడు మైలు అండి మరి మోటార్ సైకిల్ లాంటిది ఏమన్నా ఉందా లేదండి నడుచుకుంటూనే వచ్చాను ఈ డైలాగ్ చదివి వాష ప్రాక్టీస్ చేసి గురువారం ఉదయం ఏడు గంటలకి ఆరు గంటలకు వచ్చాయి చెప్తాం వస్తానండి మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా బ్రదర్ మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా ఎలా ఉంది బ్రదర్ అద్భుత మనసులో నీ పల్లెటూరి పిల్ల కోసమే ఈ పాట హీరో గురువు గారు ఆదినారాయణరావు గారు నిన్నే చూన్ కట్టారు మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా ఇంకొంచెం ఉంటే అరమేసంగా అయిపోయి బ్రదర్ మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా ఎలా ఉంది బ్రదర్ ఇది నూట సారి బాగుందని కూడా ఇన్నిసార్లు చెప్పడం బాగోదు బ్రదరు పాపం వాణ్ణి చూడు మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం వాడి సాహిత్యాన్ని మర్చిపోయి నీ పైత్యాన్ని పాడుతున్నాడు మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా మట్టిలో కలవాల్సిన ప్రాణం ఆ మట్టి కోసం ఇవ్వలేవా నువ్వు అడగాలే కాదు ప్రాణం ఏంటయ్యా ఏది కావాలన్నా ఇస్తానయ్యా అంత బాగా యాక్ట్ చేస్తాను యూఆర్ గ్రేట్ యాక్టర్ చెప్పిటప్పుడు థ్యాంక్ యూ సార్ అయితే నాకు హీరో వేషం వచ్చినట్టేగా నీకు వేషాలు రాకేమయ్యా దీంతో వెతుక్కుంటూ వస్తారు చూడు అయితే రేపు గురువారం ఆరు గంటలకు వస్తా వస్తాను సార్ మంచిది నాగేశ్వరరావు ఇంకో కొత్త అబ్బాయి రామారావు అని కథ బ్రహ్మాండంగా వచ్చింది ఇద్దరు హీరోలు పల్లెటూరు పిల్ల మీరు పెట్టే ప్రతి రూపాయికి పది రూపాయలు గ్యారంటీ సరే సుబ్బారావు ముందు కథ చెప్పు సార్ హీరో వచ్చాడు నాగేశ్వరరావా రామారావా రామారావు సార్ లేనని చెప్పు అదే చెప్పి ఇప్పటికి రెండుసార్లు పంపించాను ఎప్పటికైనా సినిమా తీస్తానయ్యా తీసేదాకా ఆగమను వెళ్ళు లేనని చెప్పు చెప్పినట్టు రామారావు కదూ బెజవాడలో నేషనల్ ఆర్ట్ థియేటర్ వారి నాటకాలు చాలా చూశాను నా పేరు శివరామ్ గుర్తుపెట్టుకో హాయ్ యోగానంద్ డైరెక్టర్ గారు ఆయన లోపల నుంచి వచ్చాక నేను వచ్చేళ్ళానని నేను చెప్పానని చెప్పి రెండు నాళ్ళకప్పుడు సరిగ్గా నమస్కారం అండి ఈ టైంకి నువ్వు ఇక్కడికి రావాలి అంటే కనీసం నాలుగు గంటకైనా రావాలి కదా ఇప్పుడు సినిమా లేదు పెద్దవాడి ఈ విషయం నీతో చెప్పాలి అంటే అభిమానం వడ్డీ వచ్చిందయ్యా ఏ రోజు అయినా నువ్వు వార్షికంగా వస్తావేమో ఆ వంగ చూపించి నిన్ను పంపించిందనుకున్నారు కానీ గడియారాలు ఏమైపోయే అంత క్రమశిక్షణతో ఉంటామని నేను ఊహించలేదు అయిపోయింది అయిపోయింది ఏమీ అనుకో పెద్దవారు మీరు టైం చెప్పేది పాటించమనే కదండి రానని ఎలా అనుకుంటారు వస్తాను క్షమించండి ఇక రాను పాపం వెళ్ళిపోతున్నాడయ్యా సినిమాల్లో నిలబడతాడు అనుకున్నాను సినిమాల్లో అతను సినిమా రంగే అతను బ్రదర్ ఆలోచించకూడదు ఇంకా ఆలోచించడానికి నేను ఖచ్చితంగా ఉంటాను అందరూ అలాగే ఉండాలనుకుంటారు ఈ జాబు సుబ్బారావు గారికి గారి మీద కోపాన్ని బిఏ సుబ్బారావు గారి మీద చూపిస్తే ఎలా మీరు మాత్రం ఏం చేశారు రెండు నెలల్లో సినిమా తీస్తా ఉన్నాను వచ్చి ఎనిమిది నెలలైంది నా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా ప్రకాశ్రావు ఆ జాబు సుబ్బారావు గారికి నువ్వు కూడా వెళ్ళిపోతావు అనుకోలేదు బ్రదర్ మెరకడుగున్నా రక్తంలో లేదు సార్ హాస్పిటల్ నా సినిమా ఆలస్యం అయ్యేటప్పటికీ నీకు కూడా నేను అలసైపానే